విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంపై విచారణలో వెనక్కి తగ్గేదే లేదంటోంది Revanth రెడ్డి ప్రభుత్వం. బీఆర్ఎస్ హయాంలో జరిగిన అవకతవకలను బయటపెట్టేందుకు ఇప్పటికే కమిషన్ ఏర్పాటు చేసి విచారణ చేపట్టిన తెలంగాణ సర్కార్ సుప్రీం ఆదేశాలతో ఇప్పుడు కొత్త కమిషనర్ను నియమించింది. మరి జస్టిస్ నరసింహారెడ్డి చేపట్టిన విచారణ కొనసాగుతుందా, లేక విచారణ మళ్లీ మొదటికొస్తుందా?
సుప్రీంకోర్టు ఆదేశాలతో విద్యుత్ కమిషన్కు కొత్త చైర్మన్ను నియమించింది తెలంగాణ ప్రభుత్వం. జస్టిస్ నరసింహారెడ్డి స్థానంలో కొత్త చైర్మన్గా గతంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా సేవలందించిన జస్టిస్ మదన్ బి లోకూర్ను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జస్టిస్ మదన్ బి లోకూర్ 2011లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా విధులు నిర్వర్తించారు. 2012 జూన్లో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా లోకూర్ నియమితులయ్యారు. తెలంగాణలో గత ప్రభుత్వ హయాంలో విద్యుత్ కొనుగోళ్లతో పాటు యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్ల నిర్మాణంలోనూ అవకతవకలు జరిగాయంటూ పెద్ద ఎత్తున ఆరోపణలొచ్చాయి. దీంతో Revanth రెడ్డి సర్కార్ జ్యుడిషియల్ విచారణ కోసం కమిషన్ వేసింది. ఈ కమిషన్కు చైర్మన్గా జస్టిస్ నరసింహారెడ్డిని నియమించింది ప్రభుత్వం. అయితే ఈ కమిషన్ ఏర్పాటుపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. విద్యుత్ ఒప్పందాల విషయంలో తమపై కమిషన్ను ఏర్పాటు చేయడాన్ని సవాలు చేసిన కేసీఆర్ ఆ కమిషన్ను రద్దు చేసేలా ఆదేశాలివ్వాలని ధర్మాసనాన్ని కోరారు. కేసీఆర్ తరపున ముకుల్ రోహత్గి, తెలంగాణ ప్రభుత్వం తరపున సిద్ధార్థ లూథ్రా, కమిషన్ తరపున గోపాల్ శంకర్ నారాయణ్ తమ వాదనలు వినిపించారు. అయితే ఇరుపక్షాల వాదనలు విన్న supreme court chief justice DY Chandrachud, justice JB Pardiwala, justice Manoj Mishra త్రిసభ్య ధర్మాసనం జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్పై కీలక వ్యాఖ్యలు చేసింది. విచారణ పూర్తి కాకముందే జస్టిస్ నరసింహారెడ్డి ఓ అభిప్రాయానికి వచ్చారంటూ కోర్టు ఆక్షేపించింది. నిబంధనలకు విరుద్ధంగా కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టడం సరికాదంటూ అభిప్రాయపడింది. దీంతో కమిషన్ చైర్మన్ను మార్చాలంటూ తెలంగాణ ప్రభుత్వాన్ని త్రిసభ్య ధర్మాసనం ఆదేశించింది. దీంతో కమిషన్ చైర్మన్ పదవికి రాజీనామా చేశారు జస్టిస్ నరసింహారెడ్డి. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకే ఇప్పుడు కొత్త చైర్మన్గా జస్టిస్ మదన్ బి లోకూర్ను సర్కార్ నియమించింది. గత ప్రభుత్వ విద్యుత్ అవకతవకలపై విచారణకు ఏర్పాటు చేసిన కమిషన్కు ఇంతకు ముందు చైర్మన్గా జస్టిస్ నరసింహారెడ్డి వ్యవహరించారు. విచారణ నేపథ్యంలో జస్టిస్ నరసింహారెడ్డి మాజీ సీఎం కేసీఆర్ని తమ ముందు హాజరు కావాలని కోరారు. అందుకు కేసీఆర్ ఒప్పుకోలేదు. ఆయనకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టుకు వెళ్లారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం జస్టిస్ లోకూర్ని కమిషన్ చైర్మన్గా నియమించింది. మరి కేసీఆర్ ఇప్పుడు ఏం చేస్తారన్నది ఆసక్తిగా మారింది. మరోవైపు ఇప్పటికే దాదాపుగా కమిషన్ విచారణ పూర్తయింది. మరి కొత్త కమిషనర్ ఇప్పటి వరకు జరిగిన విచారణను కొనసాగిస్తారా లేదా మళ్లీ మొదటి నుంచి విచారణ స్టార్ట్ చేస్తారా అనేది హాట్ టాపిక్గా మారింది.